ఆ కాలువ తవ్వే విధానం చూడండి సార్. ఏం లేదు, తవ్వటం అంటూ దానికి కూడా చక్కగా ఒకసారి మీరు చూడండి, జస్ట్ మీకు ఇంటిమేట్ చేస్తున్నాం.
ఓకే సార్. నేను పోతా డెఫినెట్గా. Personal personal inspection.
రైతులకి కరెక్ట్గా వాళ్ళకి అవసరానికి సంబంధించిన సమయంలో మనం నీళ్లు ఆపే పరిస్థితి ఆర్టీఐ యాక్ట్ కిందనే మీకు కూడా ఇస్తున్నాం సార్.
Okay sir. Okay sir.
కొంచెం వాటి వివరం ఇస్తే.
రండి, సైడ్కి సైడ్కి రండి అన్న, సైడ్కి రండి అన్న.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పంట కాలువలు ఏవైతే ఉన్నాయో అధికారులు కొన్ని కాలువలు పనులు చేశామని, కొన్ని కాలువలు పూర్తయి మేము బిల్లులు పెట్టామని ఇటువంటి మాటలు వస్తున్నటువంటి సందర్భంలో, ఆ సమాచారం వస్తున్న సందర్భంలో మేము గత పది రోజుల కిందట డిఈ గారిని ఈ కాలువల గురించి అడిగినప్పుడు అన్ని పనులు చేసేస్తున్నామని నేను చెప్పిన తర్వాత ఈరోజు ఒక నిన్నటి నుంచి వల్లూరు కాలువ, అదేవిధంగా పెనుబర్తి కాలువ, ఆ కాలువల్ని ఇప్పటికిప్పుడు చెక్కలు కట్టేసి నీళ్లను ఆపి ఆ కాలువలు తవ్వటం అనేది జరుగుతూ ఉన్నది. అక్కడ రైతులందరూ కూడా చెప్పడం జరిగిందండి. రైతులందరూ కూడా వాళ్ళ పొలం బిర్రు పొట్ట మీద ఉంది, మాకు నీళ్లు కావాలనే సమయంలో మీరు కాలువలు ఇప్పుడు తవ్వటం మొదలుపెట్టేది ఏందని ఆ రైతులందరూ ఆందోళన చెందిన తర్వాత ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ చూసినప్పుడు పై ఆకు తీసుకుంటూ అసలు కాలువ తవ్వినటువంటి దాఖలాయే లేని విధంగా ఆ కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉండటం చూసి అసలు మాకు తెలిసినటువంటి సమాచారానికి వాస్తవ సమాచారానికి ఎంతో తేడా ఉండటంతో ఈరోజు ఆర్టీఐ యాక్ట్ కింద నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పంట కాలువలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఎన్ని కాలువలు ఈరోజు ఎఫ్డిఆర్ కింద కానీ ఓఎండ్ఎం కింద కానీ ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎన్ని పనులు చేశారు, ఎన్నిటికి బిల్లులు ప్రపోజల్స్ పెట్టారో వాటి వివరం ఇవ్వవలసిందిగా ఎస్సీ గారిని మేము ఈరోజు కోరటం జరిగింది. మరి కంటి మీద కునుకు లేకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గ రైతాంగం ఇప్పటికే యూరియా లేక ప్రభుత్వం చుట్టూ అధికారుల చుట్టూ ఒక్క కట్ట యూరియా ఇవ్వండి అని తిరిగేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళకి మనసు ప్రశాంతత లేకుండా ఉన్నటువంటి పైరును కూడా ఈరోజు పొట్ట ఉండి పూర్తిగా వెన్ను తీసే దశలో మీరు కాలువలు కట్టేసి ఇప్పుడు మేము కాలువలు తవ్వుతామని అంటే ఇందులో ఎక్కడనో పొరపాటు జరిగిందనేటటువంటి ఆలోచన స్పష్టమవుతా ఉంది. మరి ఈరోజు ఇంకొక ఇరవై రోజులైతే నీళ్ళ అవసరం లేదండి రైతులకి. ఇప్పుడు కాలువలు తవ్వేది ఏమిటి అని అడుగుతున్నాం. కాలువలు తవ్వాల్సిన సమయం ఎప్పుడు? గతంలో అయితే అక్టోబరు ఆ ప్రాంతంలో తవ్వేదండి. లేదు ఒక పదిహేను రోజులు ఏదన్నా వైపరీత్యాలు వచ్చి ఆలస్యమైన రైతులు బరాయిచ్చేది. కానీ ఆఖరి వరకు కూడా ఎప్పుడు కూడా నీటి పారుదల అనేది ఇబ్బంది లేకుండా జరిగేది. మరి ఈరోజు కొన్ని ప్రాంతాల్లో కాలువలు తీసామని కొందరు, కాలువల పని అయిపోయిందని కొందరు, బిల్లులు చేసుకుంటున్నారని కొందరు, వివిధ రకాలైన మాటలు వస్తుండటంతో ఈరోజు ఎస్సీ గారిని కలిసి మేము ఈ సమాచారాన్ని సవివరంగా ఇవ్వమని కోరటం జరిగింది.